గుడ్ ఈవినింగ్ అండి. నేను డిఎంహెచ్ కాకినాడ మాట్లాడుతున్నాను. తుని ఏరియా హాస్పిటల్లో కొంతమంది వేద పాఠశాల పిల్లలు ఒక 8 మంది మనం డయేరియా, విరోచనాలు, కొద్ది వాంతులు అయినాయి. దాని గురించి ఇక్కడ జాయిన్ చేశారు. పిల్లల్ని తీసుకొచ్చాము. అందరూ స్టేబుల్గానే ఉన్నారు. మనకి కిర్లంపూడి సత్రంలో మనకి యాగం జరిగిందనమాట. ఆ యాగం చేయడంతో పిల్లలు అక్కడ 4 రోజులు ఉన్నారు కింద, కొండ కింద. ఆ సత్రంలోనే వంట అది వండి పెట్టారు. ఆ మిరియాల చారు తిన్నందువల్ల వీళ్ళకి కొద్ది గొంతులో మంట రావడం, కడుపు నొప్పి రావడం, కొద్ది వాంతి రావడం జరిగినాయని చెప్తున్నారు. సో ఏదైనా ఇబ్బంది కలగకూడదు పిల్లలకి, వైద్యం అది కరెక్ట్గా జరగాలి అని చెప్పేసి సేఫ్టీ గురించి ఇక్కడ హాస్పిటల్లో జాయిన్ చేశాము. పిల్లలందరూ కూడా బాగానే ఉన్నారు, రికవరీ అవుతారు. రికవరీ అయ్యాక పంపిస్తాం.